మేమంతా సిద్ధం బస్సు యాత్ర 18వ రోజుకి చేరుకుంది. ఇవాళ ఎస్టీ రాజపురం నుంచి జగన్ యాత్ర ప్రారంభిస్తున్నారు. సాయంత్రం కాకినాడ అచ్చంపేట జంక్షన్ దగ్గర బహిరంగ సభ ఉండబోతోంది. రాత్రికి గొడిచెర్లలో బస చేస్తారు సీఎం జగన్. ఆయన మేమంతా సిద్ధం బస్సు యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. యాత్రలో జగన్ కు జనం బ్రహ్మరథం పడుతున్నారు. యువత, మహిళలు, వృద్ధులు జై జగన్ అంటూ నినదిస్తున్నారు. ఇవాళ 18వ రోజు యాత్ర ఎస్టీ రాజపురం నుంచి ప్రారంభమవుతోంది. రంగంపేట, పెద్దాపురం బైపాస్, సామర్లకోట బైపాస్ మీదుగా ఉందూరు క్రాస్ చేరుకుంటారు. అక్కడే భోజన విరామం తీసుకుంటారు. ఆ తర్వాత కాకినాడ బైపాస్ మీదుగా సాయంత్రం కాకినాడ అచ్చంపేట జంక్షన్ దగ్గర బహిరంగ సభలో పాల్గొంటారు. సభ తర్వాత పిఠాపురం బైపాస్, గొల్లప్రోలు, కత్తిపూడి, తుని, పాయకరావుపేట బైపాస్ మీదుగా గొడిచెర్ల క్రాస్ చేరుకుంటారు. రాత్రికి అక్కడే బస చేస్తారు సీఎం జగన్.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.